వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఎట్టకేలకు వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో మరి గుడ్ న్యూస్ అయితే అందించింది. దానికి సంబంధించిన వివరాలు అయితే పూర్తిగా మీకు తెలియజేస్తాను. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా ఇది ఏపీ రాష్ట్ర ప్రజలకని చెప్పుకోవాలి. ఏపీ ప్రజలకు వందే భారత్ ఎక్స్ప్రెస్ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇతర రాష్ట్రానికి మరి చూసినట్లయితే 9 గంటల వ్యవధిలో చేరుకునే ట్రైన్ త్వరలో పట్టాలెక్కనుందనమాట. అయితే మరి ఇక్కడ మనం గమనించవచ్చు, విజయవాడ నుంచి బెంగళూరు వరకు కూడా కొత్త వందే భారత్ రైలు త్వరలో ప్రారంభమైతే కానున్నట్లు రైల్వే శాఖ అయితే ప్రకటించేసింది. మరి ఇది నిజంగా ఒక మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా గమనించినట్లయితే వారానికి 6 రోజులు మరి కేవలం 9 గంటల ప్రయాణం కాలంలో ఈ యొక్క హై స్పీడ్ రైలు అయితే వెళ్తుందని అధికారికంగా వెల్లడించారు. ఇకపోతే విజయవాడ డివిజన్ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు ఈ యొక్క వందే భారత్ రైలు విజయవాడ నుంచి బయలుదేరి బెంగళూరుకు ప్రయాణించనుంది. ప్రయాణ సమయంలో మధ్యలో ఎక్కడా కూడా ఎక్కువ స్టాపులు ఉండక తక్కువ సమయంలోనే గమ్యస్థానానికైతే చేరేలా ఈ యొక్క ప్రత్యేక రూట్నైతే రూపొందించారు. ఇక 7 చైర్ కార్లు, అదేవిధంగా ఒక ఎగ్జిక్యూటివ్ చైర్ కారు ఈ యొక్క రైల్లో అందుబాటులో అయితే ఉంటాయని కూడా ఈ యొక్క సందర్భంగా వెల్లడించారు.